గిట్టుబాటు ధర కల్పించే విధంగా కార్యాచరణ చేపట్టాలని రైతులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. వరి రైతులకు ఫలితం దక్కడం లేదు. ధరలు ఘోరంగా పడిపోయాయి. సాగు ఖర్చులు విపరీతంగా పెరిగిపోయిన తరుణంలో గిట్టుబాటు ధరలు లేక రైతులు దగా పడుతున్నారు. తక్కువ ధరకు అమ్ముకొని నష్టాల పాలవుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని రైతులు వరి కోతల కోసి గిట్టుబాటు ధర కోసం వాటిని కుప్పలుగా చేసుకుని ఎదురు చూస్తున్నారు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో రైతులు వరి పంటను సాగు చేశారు. అయితే రైతులు వరి ధాన్యానికి గిట్టుబాటు ధర లేదని బెంబేలెత్తిపోతున్నారు. ఒక్కో ఎకరాకు సుమారు కవులు, ఎరువులు, పురుగుల మందులు కలుపుకొని కూలీలు, వరి నాటు కూలీలు, సేద్యపు ఖర్చులు కలుపుకొని 50,000 పెట్టుబడి పెట్టారు. దిగుబడి చూస్తే 38 బస్తాలే వచ్చాయి. కానీ రేటు 77 కేజీల బస్తా 1550 రూపాయలు పలికింది. గిట్టుబాటు ధర లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాగైతే వ్యవసాయానికి స్వస్తి పలకాల్సిందేనని వాపోయారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి రైతన్నలకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా కార్యాచరణ చేపట్టాలని రైతులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.